కొండా విశ్వేశ్వరరెడ్డి మీద ఫైర్ అయ్యారు కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నేత ప్రీతం. రంజిత్ రెడ్డి గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు. కరోనా సమయంలో ఎంతోమందికి సేవ చేసిన వ్యక్తి రంజిత్ రెడ్డి. మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఆ సమయంలో ఇంట్లో పడుకుని యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ సందర్భంలో నియోజకవర్గంలో పర్యటించారా? నియోజకవర్గంలో ప్రజల సమస్యల పట్ల ఆయన పరిష్కారం దిశగా ఆలోచన చేశాడా? ప్రజలు కరోనా భయంతో పడుకుంటే వాళ్ళకి ప్రజలు కరోనాతో భయంతో కనుక ఉక్కిరి బిక్కిరి అవుతుంటే వాళ్ళకి కరోనా పట్ల ఒక అవగాహన తీసుకొచ్చి ప్రజలు ఒక భయం గుప్పిట్లో బతుకుతుంటే ఆ భయం నుంచి బయటకు రాకుండా తను ఇంట్లో పడుకుని ప్రజలకు పూర్తిగా దూరమైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి ఇప్పుడు రంజిత్ రెడ్డి మీద విమర్శలు చేసేదంటూ పెద్ద స్థాయిలో విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
నాగరి గారి పీఠం తెలంగాణ రాష్ట్ర S C corporation chairman Konda Vishweshwar Reddy గారు తను గత నాలుగున్నర సంవత్సరాలలో తను ఏం చేశాడని చూసుకుంటే అసలు ఏం చేయలేని పరిస్థితి. ఆనాడు ప్రభుత్వము అపోలో హాస్పిటళ్లకు భూములు ఇస్తే ఆ హాస్పిటళ్లకు ఎవరైనా పేదోడు పోతే కనీసం వంద రూపాయలు కూడా తగ్గించని హాస్పిటల్ అపోలో హాస్పిటల్. రంజిత్ రెడ్డి గారిని పట్టుకొని మరి కోడిగుడ్ల రంజిత్ రెడ్డి, రంజిత్ రెడ్డి గారు ఎక్కడున్నారు అనే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్న కొండా విశ్వేశ్వర రెడ్డి, కోడిగుడ్ల రంజిత్ రెడ్డి అంటున్నాడు కదా, కోడిగుడ్లు అన్నా కానీ ఆరోగ్యానికి మంచిది, కొండా విశ్వేశ్వర రెడ్డి ఇచ్చే గాడిద గుడ్లు ఏవైతే ఉన్నాయో అవి ఆయన పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ ఊరికి పోయినా కూడా మరి కోవిడ్ సమయంలో ఇంటి నుంచి ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళలేదు కొండా విశ్వేశ్వర రెడ్డి. ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని వీడియోలు చేసుకుంటూ రంజిత్ రెడ్డి గారు ప్రజలకి వెళ్ళి ప్రతి ఒక్క ఊళ్ళలో ల్యాప్టాప్లు పంచారు. దీన్ని ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, రండి విశ్వేశ్వర రెడ్డి గారు, మీరు ఎక్కడ రమ్మంటే మేము అక్కడ రెడీ ఉన్నాం. మా రంగారెడ్డి గారికి మనవడుగా, ఆ ఇంట్లో చెడబుట్టిన వాడిగా ఈ రోజు నువ్వు రాజకీయాలకు కేవలం మోదీ గారి మోచేతి నీళ్ళు తాగడానికి ఈ రోజు నువ్వు సిద్ధమైన. మరి బహిరంగంగా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లను రద్దు చేస్తా అంటున్నా కూడా మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు వ్యతిరేకంగా చేవెళ్ళ ప్రజలను మోసం చేయడానికి వస్తున్నారు. మా రిజర్వేషన్లు తీస్తా అన్న ఈ పార్టీ మమ్మల్ని మరొకసారి మనుధర్మ శాస్త్రంలో మమ్మల్ని ముంచేద్దామనుకున్న ఈ పార్టీ, ఇటువంటి పార్టీలకు మీరు వత్తాసు పలుకుతున్నారు. విశ్వేశ్వరరెడ్డి గారికి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మా రంజిత్ రెడ్డి గారి మీద మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. మా రంజిత్ రెడ్డి గారు ఇక్కడ ఏదైతే వాస్తవానికి ఎంపీగా ఉన్నప్పుడు ఫోర్ లేన్ లైన్ తీసుకొచ్చిండో అది రంజిత్ రెడ్డి గారి ఘనత, అది నేనే తెచ్చుకున్నాను మీరు చెప్తున్నారు. అరే మొత్తం చేసిందేమో రంజిత్ రెడ్డి గారు, దాన్ని శంకుస్థాపన చేసిందేమో మీరు. ఈరోజు ఎవరు అభివృద్ధి చేసినారు అని అంటే రంజిత్ రెడ్డి గారిని మిమ్మల్ని నిల్చోబెడదాం, మీరు రండి, ఛాలెంజ్ సిద్ధమైతే మీరు రండి, రంజిత్ అన్న ఏం చేసిండో చూపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అప్పా జంక్షన్ నుంచి ఫోర్ లైన్ ఏదైతే ఏదైతే ఏర్పడ్డదో అది రంజిత్ రెడ్డి గారి పూర్తి ప్రమేయం వల్లనే ఏర్పడ్డది. రేపు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం దగ్గర దీక్ష చేస్తున్నాం. తప్పకుండా నరేంద్ర మోదీ గారి మెడలు వంచుతాం. ఏదైతే మీ భారతీయ జనతా పార్టీ చేసిన ఈ అక్రమాలు ఉన్నాయో, అరాచకాలు ఉన్నాయో వాటి మీద పోరాడతాం, పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. కొండా విశ్వేశ్వర రెడ్డిని నిల్చోబెట్టి కడిగేసే సమయం ఆసన్నమైందని చెప్తున్నారు.
చేవెళ్ల గడ్డ మీద కొండ ఓటమి ఖాయమని చెప్పేసి ఇప్పటికే చాలా సర్వే రిపోర్టులు చెప్తున్నారు. అందుకే అలా మతి తప్పి మాట్లాడుతున్నట్టుగా పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా చేవెళ్ల గడ్డ మీద ప్రస్తుతం కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన ఎక్కడ పర్యటన చేసినా పూర్తి స్థాయిలో జనం మద్దతు కరువైంది. బీజేపీకి మద్దతు కరువైన పరిస్థితి ఉంది. ఇటు బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు కూడా తేలిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన పర్యటన సందర్భంగా ఇటు రంజిత్ రెడ్డి మీద కావచ్చు, బీఆర్ఎస్ మీద విమర్శలు చేయటానికి సాహసం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆ సమయంలో కొండా విశ్వేశ్వరరెడ్డి ఏం మాట్లాడాలా అని చెప్పి ఆలోచన చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయడానికి వాళ్ళకి అసలు ఏం పాయింట్స్ దొరకని సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వంద రోజుల పాలన చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు కనిపిస్తుంది. ఈ ఆరు గ్యారెంటీలని వడివడిగా అమలు చేసుకుంటూ పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మంచి ట్రాక్ రికార్డు కళ్ళెదురు కనిపిస్తుంది. ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న నేపథ్యంలో ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాంతోపాటు రంజిత్ రెడ్డి ట్రాక్ రికార్డు కూడా దీనికి చాలా స్పష్టంగా కొంత బలం చేకూర్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి కళ్ల ముందు కనిపిస్తోంది. కాబట్టి ప్రజల మద్దతు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కేడర్లో ఒక కొత్త జోష్ కనిపిస్తోంది. రంజిత్ రెడ్డే ఈసారి గెలిచేది. కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచే స్థానం ఏదైనా ఉంది అంటే గనక ప్రథమ స్థానంలో చేవెళ్ల నిలవబోతోంది. ప్రత్యర్థులకి అలాగే రంజిత్ రెడ్డికి దూరం చాలా ఉంది. అందుకే మెజారిటీ చాలా హ్యూజ్గా వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్లో జోష్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏ మచ్చ లేనటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నాడు కాబట్టి ఆయన ఎంపీగా పనిచేసినప్పుడు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు అమలు చేసిన తీరు కావచ్చు, ప్రజలు ఏ అవసరం ఉన్నా సరే తన ఇంటికొచ్చి ఆ సమస్య చెప్పుకుంటే ఎస్ నేను మీకు ఉన్నాను, మీకు నేను అండగా నిలబడతానని చెప్పి ఆయన స్పందించే విధానం, ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వచ్చే ఫ్యాక్టర్స్గా కనిపిస్తున్నాయి. అందుకనే ఏ మండలంలో చూసినా కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన వస్తుంది. ఏ మండలంలో చూసినా ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించుకుంటాం, రంజిత్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటాం, వేరే పార్టీలు మాకేవి వద్దు, వేరే పార్టీలు మాకు న్యాయం చేయలేదు, వేరే పార్టీల వల్ల మాకు ఒరిగేదేం లేదు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్న నాయకుడు మన రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి అని చెప్పి వాళ్ళు భావిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది.